మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరితో ఒక విషయాన్ని పంచుకోవాలి అని ఈ వీడియో చేస్తున్నానండి. కావేరీ ట్రావెల్స్ యొక్క ఫైర్ యాక్సిడెంట్ని మీరందరూ చూసే ఉంటారు. ఎంతోమంది పడుకున్న వాళ్ళు అలాగే సజీవ దహనం అయిపోయారు. మనకి శరీరం మీద చిన్న గాయమైన ఎంతో విలవిలలాడిపోతుంటాము. అలాంటిది శరీరమే కాలిపోతూ ఉంటే వాళ్ళు ఎంత నరక యాతన, ఎంత క్షోభ అనుభవించింటారండి. మన జీవితం అనేది చాలా చాలా చిన్నదండి. మనం ఎలా బతుకుతున్నాము, మనము ప్రతి క్షణం ఎలా వినియోగించుకుంటున్నాము అనేది చాలా చాలా ముఖ్యమండి. మన జీవితంలో రకరకాల మనుషులు ఉంటారండి. మనం పాజిటివ్గా ఉన్న వెనకాల నెగిటివ్గా మాట్లాడుకునే వాళ్ళు, తర్వాత మనది కాని వస్తువు మీద తెలియని వ్యామోహం, ఆరాటం, పోరాటం, దేనికండి ఇవన్నీ? మన లైఫ్ చాలా చిన్నదండి. బ్రతికినంత కాలం పుణ్యకార్యాలు చేయాలి. మన మన జీవితము మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మనకే గర్వంగా అనిపించాలి. ఇంకొకరిని మోసం చేస్తూ, ఇంకొకరు చెడిపోతే చూసి సంతోషించడం, ఇంకొకరు బాగుండకూడదు, ఎప్పుడూ ప్రాపంచిక విషయాలు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకుంటూ కాలం వృధా చేయడం ఏమీ రావండి. ఇవి చేయడం వలన ఏమీ రాదు. కాబట్టి ఈ ఫైర్ యాక్సిడెంట్ చూసైనా దయచేసి మారుదాం, జీవితం విలువ ఏంటో తెలుసుకుందాం. భగవంతుని అనుగ్రహం ఉంటే పాము కరవాల్సిన చోటు కూడా చీమ కరిచేలాగా చేసి ఆ కర్మను తీసేయగలడు భగవంతుడు. భగవంతుని అనుగ్రహం ఉండాలి. భగవంతుని అనుగ్రహం ఉండాలి అంటే మనం పుణ్యకార్యాలు చేయాలి, మంచి కర్మలు చేయాలి, మనలో అరిషడ్ వర్గాలు నశించాలి. నిశ్చల భక్తి ఉంటే ఆ భగవంతుడు మనం ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా మనల్ని కాపాడుతాడు. ఆ భగవంతుని అనుగ్రహం మన మీద ఉంటే ఆయన సంకల్పంతో భవిష్యత్తు కూడా వర్తమానంగా మారగలదు. వర్తమానం కూడా భూతకాలంగా ఆయన మార్చగలడు. జై గురుదత్త.